హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel. పొద్దున్నే నేనైతే లేసేసి టిఫిన్ మధ్యాహ్నంకి లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి టమాటా కర్రీ చేయాలి. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, సో జున్నుకైతే స్కూల్ లేదనమాట. ఇంకా మా వారికైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇడ్లీ పిండి నేను ఏం చేశానంటే 2 డేస్కి ఒకసారి, 2 డేస్కి సరిపోయేలా ఒకేసారి మిక్సీ పట్టేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇలా అయితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి, కాస్త పిండి కూడా పులిసిపోయిద్ది, టేస్టీగా కూడా ఉంటాయి కదా అని చెప్పేసి 2 డేస్కి సరిపోనైతే ఒకటేసారి మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను. ఇంట్లో వాళ్ళు ఎలాగూ ఏ టైంలోనైనా అంటే కొంచెం కాస్త లేట్ అయినా పర్లేదు, కానీ బయటికి వెళ్ళే వాళ్ళకైతే టైంకి అందించాలి కదా అని చెప్పేసి ఫాస్ట్గా అయితే కర్రీ చేసేస్తున్నాను. ఇంకా కర్రీ అయిపోతే కానీ చట్నీ మిక్సీ పట్టేసి ఇంకా బావకి పిల్లలకి కానీ టిఫిన్ పెట్టేయాలన్నమాట. అందుకే ఫస్ట్ అయితే కర్రీ చేసేస్తున్నాను. ఇక్కడ బావ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయారు. ఇంకా కాస్త టైం ఉంది కదా అని చెప్పేసి కర్రీ అయితే చేసేస్తున్నాను. పిల్లలైతే ఇద్దరు ఆడుకుంటున్నారనమాట. ఖుషి నా దగ్గరికి వస్తా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే జున్ను పట్టేసుకొని ఆడిపిస్తూ ఉంది. అందుకే తనతో మాట్లాడుకుంటూ ఇక్కడ నేనైతే కర్రీ చేసేస్తున్నాను. ప్రతిసారి తనకి ఏదైనా నోటికి వచ్చింది అని అంటే ఇంకా అదే కాసేపు పిలవడం కానీ, అంటే అమ్మ అని స్టార్ట్ చేస్తే అమ్మ అని అలానే పిలుస్తూ ఉందనమాట. వస్తా అని చెప్పేసి ఒక్కటే కేకలేస్తూ ఉంది. ఇంకా తనని రానివ్వకని చెప్పేసి చెప్తే జున్ను ఆడిపిస్తూ ఉందనమాట. ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో పల్లీ చట్నీ ఎలా ఉంటుందో అయితే ఒకసారి అయితే చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. జున్నుకి మాత్రం చాలా ఇష్టం అనమాట. ఇడ్లీ కానీ దోశ కానీ ఏమైనా చేశాను అని అంటే టిఫిన్ కంటే ఎక్కువ చట్నీనే తినేస్తుంది. ఇంకా తన కోసమే చట్నీని కాస్త ఎక్కువ చేస్తా. అసలు యాక్చువల్లీ ఇన్ని పల్లీలు కూడా మాకు ఎక్కువే, కాకపోతే జున్ను చాలా ఇష్టంగా తినేస్తుంది అనమాట. ఇంకా తినేదాన్ని వద్దనొద్దు కదా అని చెప్పేసి ఇంకా కాస్త ఎక్కువనే చేసేస్తాను. పల్లీలు కాస్త చల్లారించుకొని పొట్టుతో సహా మిక్సీ పట్టేసుకుంటాను. కాస్త జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక 4, చింతపండు వేస్తాను అనమాట. దానివల్ల టేస్ట్ బాగా వస్తుంది, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి యాజ్ యూజువల్, సాల్ట్ కూడా ఇంకా అలా చేసుకుని మిక్సీ పట్టేసుకుంటే సరిపోయిద్ది. మీకు ఇష్టం ఉంటే తాలింపు పెట్టేసుకోవచ్చు. నేనైతే తాలింపు పెట్టను, రేరు ఎప్పుడో వేస్తాను తాలింపు. లేదు అని అంటే ఇలానే తినేస్తాం, చాలా బాగుంటుంది టేస్ట్. తాలింపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది. ఇక్కడ కర్రీ అయిపోయింది. ఇది బావకు వచ్చేసి లంచ్ బాక్స్ అనమాట. కర్రీ అయిపోయింది, వాళ్ళకి టిఫిన్ పెట్టేసాను, తినేశారు. ఇంకా అదొకటి క్లిప్ మిస్ అయిపోయింది అనమాట. ఈ లంచ్ బాక్స్ కూడా అయిపోయింది. బావ రెడీ అయి రెడీ అయితే అయిపోయారు. వెళ్ళిపోతున్నారనమాట. నేను బాక్స్ ఇస్తా ఉంటే ఖుషి ఇస్తదంట బాక్స్. వాళ్ళ డ్యాడీకి ఆ లంచ్ బాక్స్ ఇచ్చి బాయ్ చెప్తుంది. తన బావ కంటే ముందే తను ఎదురెళ్ళి మరి బాయ్ చెప్పి పంపిస్తుంది. ఇంకా వెళ్ళేంత వరకి డ్యాడీ డ్యాడీ, వెళ్ళాక కూడా డ్యాడీ డ్యాడీ అని పిలుస్తూనే ఉంటది. ఇంకా బావ డ్యూటీకైతే వెళ్ళిపోయాక పిల్లలిద్దరిని కాసేపు ఆడించేసి వాళ్ళైతే టిఫిన్ చేసేస్తారు బావున్నప్పుడే. ఇంకా వెళ్ళిపోయాక ఇద్దరిని ఆడించి స్నానాలైతే చేయించేసాను. ఇద్దరు కాస్త కిందకైతే వెళ్ళిపోయారనమాట ఆడుకోవడానికి. పిల్లలున్నారు కదా! సెకండ్ సాటర్‌డే కదా! ఇంకా ఆడుకోవడానికి కిందకి వెళ్ళిపోతే నేనైతే అప్పుడు ఇంకా కొంచెం ఫ్రీ అయిపోయాను. అందుకే ఇంకా ఆకలైపోతుంది. అప్పటికే 10:30 10:45 అయితుంది. ఇంకా ఆ టైంకైతే నేను టిఫిన్ చేస్తున్నాను.
ఈ వీడియో వచ్చేసి నిన్న సాటర్డే, అంటే సాటర్డే రోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కదా, ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఉమెన్స్ డే కదా అని చెప్పేసి మీ ఫోన్ వాట్సాప్లో స్టేటస్లు పెట్టడమే కాదు, కాస్త ఇంట్లో వాళ్ళని గుర్తించడం నేర్చుకోండి. చాలామంది ఇప్పటికీ ఈ జనరేషన్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇంకా ఆడవాళ్ళని చులకనగా చూసేవాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఎలాంటి వారు అనంటే వాళ్ళు చదువుకొని ఉన్నప్పటికీ, వాళ్ళ పిల్లల్ని చదివిపిస్తున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు మీరు, మీకెందుకు ఇలాంటి పనులు, ఇంట్లో ఉండి ఏదో పని చేసుకొని పనికెళ్ళి రావడమా, ఇంట్లో ఉండి చాకరీ చేయడమా, భర్తకి పిల్లలకి వంట చేయడం, తిన్నవి తోమడము, బట్టలు ఉతకడము, ఆ పనులు మాత్రమే చేయండి అని చెప్పేవాళ్ళే ఉన్నారే కానీ ఇంకా కూడా వాళ్ళలో ఎలాంటి టాలెంట్ ఉంది, వాళ్ళకంటూ ఒక కళ ఏదో ఒకటి ఉండే ఉంటుంది. దాన్ని గుర్తించి వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది మూర్ఖులైతే ఇప్పటికీ కూడా ఉన్నారనమాట. వాళ్ళని నేను లైవ్లో చూస్తున్నాను. అలాంటి వారికి బుద్ధి ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ హీనంగా మాట్లాడడము, మీకెందుకే ఆడపిల్లలు మీరు, ఆడపిల్లలు ఆడపిల్లల్లాగా ఉండండి, మీకు ఇవన్నీ అవసరమా అని మాట్లాడే, హేళనగా మాట్లాడే వాళ్ళు, వాళ్ళకి అసలు ఎలాంటి టైం వస్తుందో కానీ నాకు మాత్రం చాలా కోపం వస్తుంది అలా మాట్లాడితే. ఎంతోమంది ఆడవాళ్ళు ఎన్నో సాధించి, విజయాలను సాధించి ఉన్నప్పటికీ కూడా ఈ రోజుల్లో ఇలాంటి మూర్ఖులకి బుద్ధి ఎప్పుడు వస్తుందో ఏంటో అని నేనైతే చాలాసార్లు అనుకున్నాను. బయటకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అసలు మగవాడితో దేంట్లోనూ సమానంగా కాదు పోటీగా నిలుస్తున్నారు ఆడవాళ్ళు. అసలు ఏమాత్రం తగ్గట్లేదు. కానీ అయినా కూడా అసలు అలా మాట్లాడడానికి వాళ్ళకు నోరు ఎలా వస్తుందో, వాళ్ళకి బుద్ధి ఎలా వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. ఇలాంటి వారికి నిజంగా దేవుడే సమాధానం చెప్పాలి. అలాంటి వారు మళ్ళీ ఆడది లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరు. ప్రతీది వాళ్ళకి కావాల్సింది ప్రతీది ఆడదే చేసి పెట్టాలి. అయినా కూడా వాళ్ళు హేళనగా మాట్లాడుతూనే ఉంటారనమాట. ఇలాంటి నీచులకి ఈ టైము అనేది మాత్రం తప్పకుండా వస్తుంది.
పొద్దున్నే లేచి ఇంట్లో ఉన్న పనులన్నీ చక్కదిద్దుకొని, భర్తకి కావాల్సినవి, పిల్లలకి కావాల్సినవి ప్రతీదీ సర్దిపెట్టి, తాను బయటకి వెళ్ళే పనులన్నీ బయటకి వెళ్ళి తాను చేయవలసిన పనులన్నీ సక్రదిద్దుకొని, సమర్థించుకొని, ఇంటికి వచ్చి మళ్ళీ సాయంత్రానికి నీకు కావాల్సినవి అన్నీ సర్దిపెట్టే ఆడవాళ్ళైతే నీకంత హేళన. నువ్వు వెళ్ళే బయటకి ఏదో చేసే ఒక గంట పని, నువ్వు గంట పని కావచ్చు, నువ్వు 2 గంటల పని కావచ్చు, నువ్వు వెళ్ళిన పని ఒకటి మాత్రమే చూసుకొని వస్తావు. కానీ భార్య బయటకు వెళ్ళి చూసుకొని రాగలదు, ఇంట్లో ఉండి నలుగురికి చేసి పెట్టగలదు. అంటే చూసావా, ప్రతి దాంట్లోనూ నిన్ను మించే ఉంది. కానీ ఆడది ఎక్కడ తక్కువ అంటే హేళన చేసి మాట్లాడకండి. మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఒక్కసారి ఒక్క మాట, ఎలా ఉంది నీకు, బాగుందా, తిన్నావా అని ఒక్క మాట ప్రేమగా అడగండి. అంతకు మించి భార్య ఏమీ కోరుకోదు. పొద్దున్నే లేచి స్టేటస్లు పెట్టడం కాదండి, ఒక మాట అడిగి చూడండి భార్యని కానీ, తల్లిని కానీ, చెల్లిని కానీ. అంతే తప్ప ఇలాంటి హేళనగా చేసి మాట్లాడడం మాత్రం మానేయండి. ఈ ఒక్కరోజనే కాదు, ఏ రోజైనా కూడా కాస్త వాళ్ళు చేసే పనులన్నిట్లోనూ సహాయం అనుకోవచ్చు, లేకపోతే కలిసి చేసుకున్నా కూడా తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. ఇలాంటి మూర్ఖుల గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉన్నారా? ఉంటే వాళ్ళకి కూడా బుద్ధి వచ్చేలా మీరు వాళ్ళ ముందు ఎదిగి చూపించండి. అప్పుడే వాళ్ళ నోర్లు అయితే మూతపడిపోతాయి. ఇక ఈ టాపిక్ అయితే పక్కన పెడితే ఖుషి
మనం ఏ పని చేస్తే ఆ పనిలో డిస్టర్బెన్స్ చేయడము అలానే చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరికీ అన్నాలు తినిపించడము, వాళ్ళతో ఆడించడము కాసేపు అలా అయిపోయి సాయంత్రం అయిపోయింది. ఇంకా అప్పటికే మళ్ళీ సాయంత్రం డిన్నర్లోకి అయితే చపాతీ చేయాలి. పిల్లలిద్దరికీ కొంచెం రైస్ అయితే పెట్టేశాను, వాళ్ళిద్దరికి అన్నం తినిపించేద్దాంలే అని చెప్పేసి. మళ్ళీ మా ఇద్దరి కోసం అయితే చపాతీ చేసేసుకుందాము అని చెప్పేసి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. బావకి నాకు చెరొక 3 or 4 అయితే సరిపోతాయి. 3 చేసేస్తే సరిపోతాయి ఇద్దరికి. ఎక్కువ ఏమైనా ఉన్నా కూడా పిల్లలు తినేస్తారు అని చెప్పేసి ఇంకా చేసేస్తున్నాను. చపాతీలతో అయితే మా డిన్నర్ కంప్లీట్ అనమాట. ఈరోజు అయితే ఇదే నా డైలీ రొటీన్ వీడియో. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మీ ఇంట్లో ఎలా చేస్తున్నారు, పిల్లలు ఇలానే డిస్టర్బెన్స్ చేస్తున్నారా, ఎలా చేస్తున్నారో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ వీడియోని మాత్రం పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ ద్వారా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్లో ఎక్కువ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి ముందు ముందు. మీరు ఇంకా ఇలాంటి వీడియోస్ కానీ లేకపోతే ఇంకా ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ అయితే కామెంట్ చేయండి. నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తూనే ఉంటాను. మంచి మంచి వీడియోలను తీయడానికైతే ట్రై చేస్తూనే ఉంటాను. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు నా పిల్లలకి ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియోని చూసిన వెంటనే లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ అయితే ఇవ్వండి. చూసి వెళ్ళిపోకుండా ఒక లైకే కదా నేను అడిగేది, ఒక లైక్ ఇవ్వచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.